ఆంధ్రప్రదేశ్ యువతకు గుడ్ న్యూస్. ఏపీలో రిలయన్స్ సంస్థ భారీ పెట్టుబడి పెట్టనుంది. ఈ మేరకు సీఎం నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రిలయన్స్ ఇండస్ట్రీస్ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం రిలయన్స్ ఎనర్జీ సంస్థ ఆంధ్రప్రదేశ్లో 65,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. దీని ద్వారా సుమారుగా 2.5 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఒప్పందం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా రిలయన్స్ సంస్థ 500 ఆధునిక బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేయనుంది. ఒక్కో బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణం కోసం రిలయన్స్ సంస్థ 131 కోట్లు వెచ్చించనుంది. ఈ ప్రకారం 500 బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటుకు రిలయన్స్ 65,000 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఒప్పందం కుదిరిన అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశంలో ఈ వివరాలు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో ఈ రోజు చాలా ముఖ్యమైన రోజులుగా అభివర్ణించారు చంద్రబాబు. మూడేళ్లలో రిలయన్స్ ప్రాజెక్టును పూర్తి చేసేలా ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందిస్తామన్నారు. రిలయన్స్ ఇండస్ట్రీతో ఒప్పందం ద్వారా యువతకు 2 లక్షల ఉద్యోగాలు లభిస్తాయని నారా చంద్రబాబు నాయుడు చెప్పారు. అలాగే రైతులకు కూడా ఈ ఒప్పందం ద్వారా లబ్ధి కలిగేలా చర్యలు తీసుకుంటున్నామని, వారికి ఉపయోగకరంగా ఉండేలా లీజు పాలసీని తెస్తామన్నారు. ఒక్కో రైతుకు 30,000 రూపాయలు ఇచ్చేలా లీజు పాలసీ తెస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలయన్స్ ఒప్పందం అమల్లోకి వచ్చి బయోగ్యాస్ ప్లాంట్ల నిర్మాణం పూర్తయితే ఏడాదికి 39 లక్షల మెట్రిక్ టన్నుల బయోగ్యాస్ ఉత్పత్తి అవుతుందన్నారు. దీనివల్ల పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుందన్నారు. క్లీన్ ఎనర్జీ పాలసీ 2024 ద్వారా ఆంధ్రప్రదేశ్లోకి 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించాయని లక్ష్యంగా పెట్టుకోమన్న సీఎం చంద్రబాబు 7.5 లక్షల ఉద్యోగాలు సాధించాలని అనుకున్నామన్నారు. అయితే రిలయన్స్ ఒప్పందం ద్వారానే సుమారుగా 2.5 లక్షల ఉద్యోగాలను రిలయన్స్ పవర్ ఇస్తుందంటూ చంద్రబాబు అభిప్రాయపడ్డారు. గత నెలలో ముఖేష్ అంబానీ, అనంత్ అంబానీని మంత్రి నారా లోకేష్ కలిసి ఏపీలో పెట్టుబడులు, ఉన్నత అవకాశాలను వివరించారు. ఈ క్రమంలోనే ఈ ఒప్పందం కుదిరింది.